నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం ఈ పెద్ద ఉసిరికాయలు ఉన్నాయి కదండి, ఈ పెద్ద ఉసిరికాయలతో పప్పు చేసుకుందామండి. ఇవి సీజనల్గా దొరికాయి కదండి, ఇవి విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. వీటితో పప్పు కూడా చాలా బాగుంటుందండి. మనం ఈరోజు దీంతో ఉసిరికాయ పప్పు చేసుకుందాము. ఉసిరికాయ పప్పు చేయడానికి నేను ఒక కప్పు కందిపప్పు తీసుకుంటున్నానండి. దాన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. కందిపప్పు కడిగి తీసుకున్నానండి. దీనిలో ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఈ ఉసిరికాయలు దానిలో వేసేస్తున్నాను. అమ్మ వాళ్ళైతే చిన్న ఉసిరికాయలు ఉంటాయి కదండి, మామూలుగా మనం తినేవి, అవి కూడా వేసేవాళ్ళు. అవి చాలా పుల్లగా చాలా బాగుండేది పప్పు. అవి గింజలు తీసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుందండి, చిన్న కాయలు కదా. అలాగే దీనిలో కట్ చేసిన పచ్చిమిరపకాయలు, నిలువుగా కట్ చేసిన ఉల్లిపాయలు, అలాగే కొన్ని ఉసిరికాయలు వగరుదనం ఉంటుందండి, కొంచెం చింతపండు వేస్తున్నాను. అలాగే ఒక పావు స్పూను పసుపు, ఒక అర స్పూను కారం వేస్తున్నాను. వీటన్నిటిని కలిపి ఇప్పుడు మనం లిడ్ పెట్టేద్దామండి. కుక్కర్ లిడ్ పెట్టేసి కుక్ చేద్దాము. ఒక మూడు విజిల్స్ రానిద్దామండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత నేను పప్పు ఆఫ్ చేసేసానండి. అంతా ఆవిరిపోయింది. ఇప్పుడు తీస్తున్నాను. ఉసిరికాయలు పక్కకు తీసుకుందామండి. మనం దానిలో వేసి మెదిపేసినా పర్వాలేదు. అయితే ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఉంటే వాళ్ళు తినడానికి కొంచెం ఆ ఉసిరి గింజ అడ్డుపడుతుంది అనుకున్న వాళ్ళు నిదానంగా చూసుకు తినే వాళ్ళు అయితే పర్వాలేదండి. లేకపోతే ఆ గింజ ఇదిగా అడ్డుపడుతుంది. అందుకు మనం కాయలు పక్కకు తీసి దాన్ని మెదిపేసుకోవచ్చు. ఆ గింజలు అలాగే ఉండి మనం అన్నం తినేటప్పుడు అట్లా చప్పరించినట్టుగా చేస్తే ఆ టేస్ట్ కూడా బాగుంటుందండి. పప్పులో మామిడికాయ వేసినప్పుడు మామిడికాయ టెంకలు కూడా వేస్తూ ఉంటాను. అది ఎలా అంటేనండి, నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు మటన్ బోన్కి ఎట్లా ఉంటుందో అలా ఉంటుందండి. పప్పులో మామిడికాయ వేసిన టెంకాయ ఎట్లా ఉసిరికాయ గింజలు అవి తినటం అదొక ఎక్స్పీరియన్స్ అండి. అయితే మన ఈ ఉసిరికాయలు ఉన్నాయి కదండి, ఈ ఉసిరికాయలు ఇట్లా ఉడికినాయి కదా, ఇట్లా తీసేసుకోవచ్చు అండి, గింజలు తీసేసుకోవచ్చు. కొంచెం వేడిగా ఉన్నాయి, నేను మొత్తం గింజలు తీసేస్తాను. దీనిలో టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసుకోవాలండి. వేసుకుని మనం పప్పు మెత్తేసుకుందాము. మెత్తగా ఉడికిపోయింది పప్పు కూడా. మనం దీంట్లో తాలింపు వేసుకోవాలండి. నేను తాలింపు కోసం బాండీ పెట్టానండి. ఆయిల్ వేసాను, హీట్ అయింది. ఎండుమిరపకాయ, అలాగే దంచిన వెల్లుల్లి, కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేస్తున్నానండి.
ఫ్రై అవ్వాలి. కొంచెం మెంతులండి, ఫస్ట్ మెంతులు వేసుకుంటే మంచిది, నేను మర్చిపోయాను వేయటం. మెంతులు బాగా ఫ్రై అవ్వాలండి, లేకపోతే ఆ పచ్చిదనం ఉంటుంది కదా. ఎప్పుడైనా తాలింపు వేసేటప్పుడు ముందు మెంతులు వేసుకుంటే బాగుంటుంది. అలాగే కరివేపాకు అండి, ఇంగు వేస్తున్నానండి. ఇంగు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మంచి వాసన వస్తుంది. తాలింపు ఆల్మోస్ట్ ఫ్రై అయినట్టేనండి. ఇప్పుడు మనం ఈ ఉసిరికాయ ముక్కలు పక్కన పెట్టాం కదా, ఉసిరికాయలు దానిలోంచి తీసి నేను సీడ్స్ తీసేసాను. ఈ ఒక్కసారి తాలింపులో వేద్దామండి. దీని మీద చాలా కొంచెంగా సాల్ట్ స్ప్రే స్ప్రింగిల్ చేద్దాము, చాలా కొంచెం అండి. సో వేగినట్టు అయింది కదండి. ఇప్పుడు మనం ఈ తాలింపుని పప్పులో వేసేద్దాం. ఉసిరి ముక్కలతో సహా మనం తాలింపుని దీనిలో వేసేసామండి పప్పులో. మొత్తం అంతా కలిసేట్టుగా కలుపుకుందాం. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. పక్కన ఊరమిరపకాయ కానీ గుమ్మడి వడియం కానీ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.